పాకిస్తాన్కు చెందిన ప్రముఖుల సామాజిక మాధ్యమాల ఖాతాలపై భారత్లో మరోసారి నిషేధం పడింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత విధించిన నిషేధాన్ని ఎత్తివేసిన కొద్ది గంటల్లోనే మళ్లీ పాక్ ఖాతాలపై నిషేధం పడింది. దీంతో పాకిస్తానీ క్రికెటర్లు, నటులకు చెందిన YouTube channels, Instagram, Facebook, X ఖాతాలపై భారత్లో మరోసారి నిషేధం పడింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఈ అకౌంట్లను నిలిపివేయగా బుధవారం ఆ ఆంక్షలను ఎత్తివేశారు. దీంతో పలువురు పాక్ సెలబ్రిటీల ఖాతాలు సామాజిక మాధ్యమాల్లో దర్శనమిచ్చాయి. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నెటిజన్లు వారిపై నిషేధాన్ని కొనసాగించాలని పెద్ద ఎత్తున డిమాండ్లు చేశారు. దీంతో పాక్ సెలబ్రిటీల ఖాతాలను భారత్లో మళ్లీ బ్లాక్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు వీరి ఖాతాలను నిలిపివేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై నకిలీ సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారన్న కారణంతో పాక్ న్యూస్, ఎంటర్టైన్మెంట్ మీడియాకు చెందిన పలు ఛానల్స్పై భారత్ వేటు వేసింది. ఇందులో పాక్ మాజీ ఆటగాళ్లు షోయబ్ అఖ్తర్, బాసిత్ అలీ, షాహిద్ అఫ్రిది ఛానల్స్ కూడా ఉన్నాయి. పాక్ రక్షణ మంత్రి ఖాతాలను, ప్రధాని యూట్యూబ్ ఛానల్ను బ్లాక్ చేశారు. పాక్ నటీనటులు, అథ్లెట్ల ఖాతాలను కూడా నిలిపివేశారు.